నమస్కారం. నిన్న ఇవాళ తెలంగాణ రాజకీయాలు చాలా వేడెక్కుతున్నాయి. ఒక రకంగా ఎండ వేడిమి ఎంత పెరుగుతుందో నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీలకు చేరుకుంటున్న కొద్దీ మే పదమూడు ఎన్నికల నాటికి నలభై ఏడు నలభై ఎనిమిది డిగ్రీలకు చేరుకుంటుంది అంటున్నారు. ఎండ వేడిమితో పాటు రాజకీయ వేడి కూడా పెరుగుతుంది. ఇందులో భాగంగా మొన్న మూడు జిల్లాల పర్యటన కేసీఆర్ గారిది పొలం బాట, మళ్ళీ నిన్న కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా సిరిసిల్ల తాలూకా తిరగడం, తన కొడుకు నియోజకవర్గం సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ వరుసగా చూస్తే నిన్న మొన్న ఈ నాలుగైదు రోజుల నుంచి ఎండవేడిమితో పాటు రాజకీయాల వేడి కూడా పెరిగింది. మరి పీకుడు పేకుడు రాజకీయాలు పెరుగుతున్నాయి. అంటే పార్ల అన్పార్లమెంటరీ భాష మరింత పదునెక్కుతుంది. ఒకరి మీద ఒకరు విమర్శలు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఆ రకంగా కేసీఆర్ గారు మరి నిన్న సిరిసిల్ల పొలం బాటలో అనేక మాటలు మనం మాటలు మాట్లాడారు. ముఖ్యంగా అందులో మీరేం పీకగలరు నన్ను అని చెప్పి, తోక తెలవదు తొండం తెలవదు కాళేశ్వరం గురించి అని చెప్పి, ఇక రెండు మూడు రోజుల్లో నేను ఈ ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడతా అని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంటే తాను ఇటుకతో కొట్టారు గవర్నమెంట్. ఇవాళ తుక్కుగూడ సభలో ఇటు పక్క తుక్కు తుక్కుగా మరి కేసీఆర్ మాటలకు జవాబిస్తూ మరి ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతా అన్నట్టు మనకు రేవంత్ రెడ్డి డైరెక్ట్గా కేసీఆర్ మీద అటాక్ చేశారు. అంటే అన్పార్లమెంటరీ భాష వాడద్దు, కానీ వాడింది బహిరంగంగా బహిరంగ సభలో వాడారని చెప్పొచ్చు. నీ చెడ్డీ కూడా ఉంచకుండా నీకు నిన్ను భయ నగ్నంగా ఊరేగిస్తామని చెప్పి మాట్లాడారు. అంటే చిప్పకూడు తింటామని చెప్పి. గతంలో రేవంత్ రెడ్డి గారి గురించి చాలా విషయాలు చిప్పకూడు తిన్నారని, జైలుకి వెళ్ళారని విమర్శించిన దానికి అచ్చంగా మీరు కూడా మిమ్మల్ని కూడా అదే పని చేస్తామని మరి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యంగా పొలం బాట అనే పేరు మీద ఇవాళ రాజకీయంగా రైతుల చుట్టూ మొత్తం రాజకీయం తిప్పుతున్నారు రెండు పార్టీలు కూడా. ఇటు పక్కన కాంగ్రెస్, అటు పక్కన మొదలే మనకు టీఆర్ఎస్, బీఆర్ఎస్ కూడా. అట్లాగే రైతుల పేరు మీద ఇటు పక్క మరి బీజేపీ వాళ్ళు కూడా మనకు దీక్షలు చేస్తున్నారు. మొన్ననే బండి సంజయ్ చేశారు. మరి నిన్న ఇవాళ నుంచి మళ్ళీ వీళ్ళు బీజేపీ వాళ్ళు కూడా ఈ రైతు రైతు సంఘర్షణ దీక్షలు చేస్తున్నారు. అంటే రైతుల చుట్టూ మొత్తం రాజకీయం తిరుగుతున్నది ఒక రకంగా చెప్పాలంటే. దాంతోపాటు ఇవాళ ఈ రెండు పార్టీలు కూడా పరస్పరం ఆరోపించుకునే క్రమంలో కేసీఆర్ గారు పొలం బాట పట్టారు. కా రాగానే మొన్నటిదాకా లేని నీళ్లు బయటకు వస్తున్నాయి, ఉరకలు ఉరకలు పరుగులు పెడుతున్నాయి అని చెప్పి మరి బీఆర్ఎస్కి అనుకూలమైన పత్రికలు రాస్తున్నాయి. చాలా వరకు అది నిజం కూడా. ఎందుకంటే నిన్నటిదాకా నీళ్లు విడని ప్రభుత్వం వెంటనే మరి సాగునీటి నీళ్లు విడవడం, ఇదే పంటలు ఎంత ఎండిపోకముందే విడిస్తే ఎట్లా ఉంటుండే అని ఒక మాట, ఇవన్నీ వస్తున్నాయి వరుసగా. దీనిలో భాగంగా కేసీఆర్ గారు నిన్న సిరిసిల్ల సభ, అంతకుముందు జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో పదినెక్కిన మాటలతో మాట్లాడితే, తర్వాత ఇప్పుడు మన కేవలం ఫక్తు రాజకీయం మాట్లాడను, నేను కేవలం వ్యవసాయం రంగ రైతుల గురించి మాట్లాడుతా అన్న కెసిఆర్ మరి నిన్న సిరిసిల్లలో మూడు నెలలు అయిపోయింది, మీకు ఆరు నెలలు దాగు ఆగుదాం అనుకున్నాం, కానీ మీ గ్యారంటీలు తీర్చలేదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ రైతులకు ఇచ్చిన హామీలు కానీ ఇతరత్ర హామీలు కానీ మహిళలకు ఇచ్చినవి కానీ యువతకి ఇచ్చినవి కానీ తీర్చడం లేదని చెప్పి కొంచెం భాష పదునెక్కించి మాట్లాడారు. పీకుడు పేకుడు విషయాలు వచ్చినాయి. దానికి ప్రతిగా ఇవాళ తుక్కుగూడ సభలో పూర్తిగా కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అనేక అంశాలు జోడిస్తూ మరి తండ్రి అంటే మనకు నిన్నటిదాకా విమర్శించిన వాళ్ళని కుక్కలుగా పోలుస్తూ మరి నక్క బయటకు వచ్చింది అన్నమాట కూడా మాట్లాడారు. అంటే నక్క అంటే చాతుర్యం గలది, లేకపోతే బాగా తెలివి గలది, లేకపోతే దొంగ తెలివి ఉంటుంది, మోసం చేసే తెలివి ఉంటుంది అనే అర్థంలో ఆయన మాట్లాడారు. మరి నిన్నటిదాకా రేవంత్ రెడ్డికి మీద విమర్శలు చేసిన కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరినీ కుక్కలుగా పోలుస్తూ ఇటుపక్క మరి పెద్ద ఆయనను నక్కగా పోల్చి వారు మాట్లాడారు. ఏదైనా సరే రాహుల్ గాంధీ పంచన్యాయ పేరు మీద మాట్లాడిన తర్వాత మరి కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం వ్యూహాత్మకంగా సరైంది అనిపిస్తుంది. ఎందుకంటే పంచన్యాయ విషయంలో ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు, ఐదు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి కేవలం రాహుల్ గాంధీని దానికి ఉపయోగించుకొని డైరెక్ట్గా ఏది అటు మోడీ ఇటు కేసీఆర్ని విమర్శిస్తూ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్లో కేసీఆర్ భాషనే ఆయన కూడా వాడారు అనిపిస్తున్నది. ఏదేమైనా సరే ఈ అన్పార్లమెంటరీ భాష సరైనది కాదు. కానీ బహిరంగ సభల్లో బహిరంగంగా వాడుతున్నప్పుడు మరి తెలంగాణలో ముఖ్యంగా ఉర్దూలో సామెత ఒకటి ఉంది, ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతా అని. నువ్వు ఇటుకతోని కొడితే నేను రాయితోని కొడతా అన్నట్టు. అంటే ఆ రకంగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి జవాబు కూడా ఉన్నది. రేవంత్ రెడ్డి ఇంకొక మాట కూడా మరి ఒక రకంగా చెప్పాలంటే తన పార్టీ నాయకులు విమర్శించినట్టు విమర్శించుకుంటూ పెత్తనం దక్కించారు. అంటే నేను జానారెడ్డి పెద్దలు జానారెడ్డి లాంటి వాడిని కాదు, జానారెడ్డి కాదు ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి అని పరోక్షంగా జానారెడ్డి మెతగ్గా వ్యవహరించాడు అని పరోక్షంగా చెప్పినట్టే లెక్క. అంటే కేసీఆర్తో వ్యవహరించేటప్పుడు పదేళ్ల క్రితం తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి గారు కదా అప్పుడు, కనుక ఆయన వ్యవహరించిన నేను వ్యవహరించను అని డైరెక్ట్గా తన పార్టీ నాయకుడి మీద ఒక రకంగా దాడి చేసినట్లయితే మన జానారెడ్డి గారు గారు కూడా ఆ సభలో ఉన్నారు. ఈ దాని రెఫరికేషన్స్ ఎట్లా ఉంటాయి, దాని మీద పార్టీ నాయకుల స్పందన ఎట్లా ఉంటుంది రేపుకి తెలుస్తుంది. కానీ ఇవాళ నేను జానారెడ్డిని కాదు, పెద్దలు జానారెడ్డిని కాదంటూనే పెద్దల్ని గద్దల్లో కలిపారు. మరి తాను రేవంత్ రెడ్డిని నన్ను గమనించమని చెప్పి కేసీఆర్ సవాల్ విసిరారు. ఏదేమైనా సరే ఇక్కడ ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు జగన్ వయసు రీత్యా తేడా ఉంది, అనుభవం రీత్యా తేడా ఉంది. సరిగ్గా అదే మాటను ఇక్కడ మనం ఉపయోగించుకుంటే ఆ పోలిక ఇక్కడ కూడా కనపడుతుంది. సుమారు డెబ్బై ఏళ్ళు వయసు వచ్చిన కేసీఆర్ గారు, ఇటు పక్కనేమో మరి యాభై యాభై ఐదేళ్ల మనిషి రేవంత్ రెడ్డి, ఇద్దరి మధ్యన ఆ వయసు వ్యత్యాసం ఉంది, దూకుడులో వ్యత్యాసం ఉన్నది, భాషలో వ్యత్యాసం ఉన్నది. కనుక రేపు పొద్దున ఈ రేవంత్ రెడ్డి మన కెసిఆర్ పీకుడికి, రేవంత్ రెడ్డి పేకుడికి, రేవంత్ రెడ్డి మాటల మాటల తూటాలు వినడానికి మరి ఎట్లాంటి సంబంధం ఉంటుంది? ప్రజలు దీన్ని ఆహ్వానిస్తారా లేదా? పెద్ద ఆయన అట్లా తిట్టడం మంచిదంటారా, లేకుంటే పెద్ద ఆయన అట్లా మాట్లాడడం తప్పంటారా? మొత్తం మీద రేపటి పార్లమెంట్ ఎన్నికలు తెరకపో తేలబోతుంది. ఏదేమైనా సరే ఈ భాష సరైనది కాదు, ఈ భాష అన్పార్లమెంటరీ. విధానపరమైన విమర్శ చేయడానికి బెస్టే కానీ మాట లేదు ఎత్తిప్రాస కలుస్తుంది మాటలు మాట్లాడితే అవతలి వాడు కూడా భాష వచ్చు కదా. తెలుగు భాష ఇద్దరికి బాగానే వచ్చు. ఇటు రేవంత్ రెడ్డికి ఎంత వచ్చు, కేసీఆర్కి ఎంత వచ్చు, రేవంత్ రెడ్డి కూడా అంతే వచ్చు. కనుక మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అనే వస్తుంది. కనుక ఈ భాషను మార్చుకుంటే బాగుంటుంది. కానీ సభ్య సమాజం అంగీకరించే భాషను వాడి తీవ్రమైన విమర్శ చేయవచ్చు. విమర్శ చేయడానికి అరవడం మాత్రమే కాదు, విమర్శ చేయడానికి సహేతుకమైన విమర్శ మెల్లగా చెప్పినా ప్రజలకు చెవికెక్కుతుంది. కనుక ఇటుపక్క అటుపక్క విధానపరమైన సిద్ధాంతపరమైన భాషను ఉపయోగిస్తే బాగుంటుంది, విధానపరమైన విమర్శలు చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా ఒకరినొకరు వ్యక్తిత్వ హననాలు వ్యక్తిగతంగా విమర్శించుకుంటే మరొక ఆంధ్రప్రదేశ్గా తెలంగాణ కూడా మారుతుందని మనవి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.